Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అనుదినము దేవుని వాక్యాన్ని ధ్యానించుటకు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి సమయాన్ని బట్టి ప్రభుకు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రత్యేకంగా ఈ యొక్క ఈస్టర్ రోజున, ఈ పునరుత్థాన దినమున మీ అందరికీ ఈస్టర్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని సన్నిధిలో మనందరం సంఘముగా కూడి దేవుని ఆరాధించడానికి దేవుడు మనకు అనుగ్రహించినటువంటి యొక్క శుభ తరుణాన్ని బట్టి ప్రభుకు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మనం మార్కు సువార్తను వరుసగా ధ్యానిస్తూ వచ్చాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము మార్కు సువార్త 16వ అధ్యాయము 1 నుండి 20వ వచనం వరకు. ముందుగా ఈ భాగంలో మనం 1 నుండి 8 వరకు చదువుకుందాం. విశ్రాంతి దినం గడిచిపోగానే మగ్దలేనే మరియయు, యాకోబు తల్లి అయిన మరియయు, సలోమియు వచ్చి ఆయనకు పూయవలనని సుగంధ ద్రవ్యములు కొనిరి. వారు ఆదివారమున పెందలకడ లేచి బయలుదేరి సూర్యోదయమైనప్పుడు సమాధి యొద్దకు వచ్చుచుండగా సమాధి ద్వారము నుండి మన కొరకు ఆ రాయి ఎవడు పొర్లించునని ఒకరితో ఒకరు చెప్పుకొనుచుండిరి. వారు వచ్చి కన్నులెత్తి చూడగా రాయి పొర్లింపబడి ఉండుట చూచిరి. ఆ రాయి ఎంతో పెద్దది. అప్పుడు వారు సమాధిలో ప్రవేశించి తెల్లని నిలువుటంగి ధరించుకొని ఉన్న ఒక పడుచువాడు కుడివైపున కూర్చుండుట చూచి మిగుల కలవరపడిరి. అందుకతడు, కలవరపడకుడి, సిలువ వేయబడిన నజరేయుడగు యేసును మీరు వెతుకుచున్నారు. ఆయన లేచి ఉన్నాడు, ఆయన ఇక్కడ లేడు. వారు ఆయనను ఉంచిన స్థలమును చూడుడి. మీరు వెళ్ళి ఆయన మీకంటే ముందుగా గలిలయలోనికి వెళ్ళుచున్నాడనియు, ఆయన మీతో చెప్పినట్లు అక్కడ మీరు ఆయనను చూతురనియు ఆయన శిష్యులతోనూ పేతురుతోనూ చెప్పుడనెను. వారు బయటకు వచ్చి విస్మయము నొంది వణుకుచు సమాధి యొద్ద నుండి పారిపోయిరి. వారు భయపడినందున ఎవనితో ఏమీయూ చెప్పలేదు.
ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా పునరుత్థానుడైన యేసు, the resurrected Jesus. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే, విశ్రాంతి దినము మరుసటి రోజు తెల్లవారుజామున కొందరు స్త్రీలు యేసు శరీరానికి సుగంధ ద్రవ్యాలతో అభిషేకించడానికి ఆయన సమాధి వద్దకు వెళ్ళారు. అయితే యేసు సమాధిలో లేడు. మరియు తాను గతంలో చెప్పినట్లుగానే యేసు తన శిష్యుల కోసము గలిలయలో వేచి ఉంటాడన్న వార్త ఒక దేవదూత వారికి తెలియజేశాడు. అయినప్పటికీ స్త్రీలు చాలా భయపడ్డారు. వారు ఆ వార్తను అందించలేదు. యేసు మొదట లేచిన తర్వాత ఆయన మగ్దలేనే మరియకు, ఆ తర్వాత పల్లెటూరికి వెళ్తున్న ఇద్దరు శిష్యులకు కనిపించాడు. వారు ఈ విషయాన్ని ఇతర శిష్యులకు చెప్పారు, కానీ వారు కూడా ఈ వార్తను నమ్మలేదు. యేసు తన శిష్యుల ఎదుట ప్రత్యక్షమై వారికి ఈ సువార్త పనిని అప్పగించి సువార్త వ్యాప్తిని చేయాలని, తాను వారితో ఉంటానని మరియు వారు అనేకమైన సూచక్రియలు చేస్తారని యేసు వారికి వాగ్దానం చేశాడు. ఇందులో యేసు ఎవరు అని మనం ఆలోచిస్తే, ఈ యొక్క 20 వచనాల్లో యేసు మరణాన్ని ఓడించి పునరుత్థానము చేయబడ్డాడు. ఆయన మరణాన్ని జయించి తిరిగి లేచాడు అనేది లేఖనాలు మనకు స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాయి. ఈ మరణము మనిషి యొక్క పాపం వల్ల వచ్చినటువంటి ఫలితం, పాపం యొక్క అంతిమ పరిణామము మరియు మానవాళికి అతిపెద్ద విషాదం. అయితే యేసు ఈ మరణాన్ని ఓడించి ఆయన జయించి తిరిగి లేచాడు. ఇప్పుడు యేసును విశ్వసించే మనందరికీ కూడా, ఆయన అనుసరించే వారికి ఆయన పూర్తి రక్షణను మరియు పరిశుద్ధతను ఆయన దయచేసేవాడై ఉన్నాడు. ఈ యొక్క రక్షణ, పరిశుద్ధత ఆయన యందు విశ్వాసం ఉంచే ప్రతి ఒక్కరికి కూడా హామీ ఇవ్వబడుతున్నట్లు లేఖనం మనకు తెలియజేస్తుంది. అందువల్ల ఈ యొక్క యేసు పునరుత్థానము సువార్త యొక్క పరిపూర్ణ సందేశమని మనం గ్రహించాలనేది లేఖనం మనకు తెలియజేస్తుంది. ఇందులో మనం నేర్చుకోవాల్సిన పాఠాన్ని గమనిస్తే, యేసు పరలోకంలో నివసిస్తున్నాడు. ఆయన తన శిష్యులతో కలిసి సువార్తను ప్రకటించడానికి పనిచేస్తూ ఉన్నాడు. ఆయన మనతో పాటు సువార్త ప్రకటనలో ఆయన తోడుంటానని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. సువార్త వ్యాప్తి చేయడానికి యేసు తన అనుచరులను పిలుస్తూ ఉన్నాడు. కాబట్టి రక్షణ పొందిన ప్రతి విశ్వాసి దేవుని యొక్క ఆ సువార్త సందేశాన్ని వారు ఇతరులకు అందించేవారిగా, సాక్షులుగా ఉండాలి అనేది లేఖనం మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి మనం ఒక ప్రేక్షకుడిగా ఉండటానికి రక్షించబడలేదు, కానీ దేవుడు మనల్ని ఆయన రక్షించింది తన కొరకు ఆయన సువార్తను మనం అందించాలి అనేది. కాబట్టి మనము ఆయన మనతో ఎల్లప్పుడూ కూడా ఉన్నాడు, ఆయన మనల్ని చూస్తున్నాడు అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఆయన పైనుండి మనల్ని చూస్తున్నప్పటికీ ఆయన మనతోనే ఉంటాడు. శిష్యులతో కలిసి ఉంటానని ఆయన వాగ్దానం చేశాడు. వారిని నడిపిస్తానని, మార్గ నిర్దేశం చేస్తానని, వారి అవసరాలు తీరుస్తానని దేవుడు వారికి వాగ్దానం చేశాడు. ఈ రోజున మనకు కూడా దేవుడు అదే వాగ్దానాన్ని ఆయన అందిస్తూ ఉన్నాడు. దేవుని కొరకు మనం ముందుకు సాగుతున్నప్పుడు మన జీవితాల్లో దేవుడు మనల్ని వాడుకుంటాడు, మనకు సహాయం చేస్తూ ఉంటాడు. కాబట్టి మనం సువార్త ప్రకటించేటప్పుడు యేసు మనలో ఉన్నాడని మరియు మనతో స్పష్టంగా ఆయన పనిచేస్తున్నట్లుగా మనము అనుభవించవచ్చు అనేది దేవుడు మనకి లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి ఈ రోజున మనందరం కూడా పునరుత్థానమైనటువంటి ప్రభువును మనం ఆరాధిస్తూ ఆయన పునరుత్థానానికి మనం సాక్షులుగా నిలవాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ఈ లోకమంతట్లో కూడా యేసుక్రీస్తు యొక్క ఈ పునరుత్థాన సందేశాన్ని, దేవుడు మన కొరకు రక్షకుడిగా వచ్చి ప్రాణం పెట్టి తిరిగి లేచినటువంటి సువార్తను మనం అందరికీ అందించువారుగా ఉండాలి అనేది దేవుడు కోరుతున్నాడు. ఆ రీతిగా మన అనుదిన జీవితంలో మనం దేవుని కొరకు ఒక ప్రత్యేకమైనటువంటి సాక్షులుగా నిలువనట్లు దేవుడు మనకు సహాయం చేయలాగున, దేవుడు మనకు పరిశుద్ధాత్మ సహాయాన్ని అందించి మనల్ని వాడుకొనలాగున దేవుని సహాయం కోరుతూ మనం ప్రార్థన చేద్దాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ కృప ద్వారా మమ్మల్ని రక్షించావు, నీకు వందనాలు. మా కొరకు ప్రాణం పెట్టి మరణాన్ని జయించి తిరిగి లేచినందుకే నీకు స్తోత్రాలు. ప్రియమైన దేవా, నీ యొక్క పునరుత్థానమును గురించి మేము సాక్ష్యం ఇచ్చుటకు శిష్యునికి పిలుపు తగిన విధంగా మేము జీవించడానికి మాకు శక్తిని, జ్ఞానాన్ని ప్రసాదించండి. నీ మార్గములో మమ్మల్ని నడిపించమని, మీ సహాయంతో వర్ధిల్ల చేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకుని యొక్క వాక్య ధ్యానం విన్నందుకు మీకు ప్రత్యేకమైన వందనాలు. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు మేలుకరంగా, ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ అనుభవాల్ని మాతో పంచుకోవాలని కోరుతూ ఉంటున్నాను. ప్రభు కృప మనందరికీ నిత్యము తోడై ఉండి కాపాడునుగాక. ఆమేన్.